100 బస్తాలు తెచ్చినాం. 100 బస్తాలకు ఎంత రేట్ ఇచ్చామంటున్నారు?
ఎవరు వాళ్ళకి రాలే.
ఎవరు పలకడం లేదా? కొన్ని కూడా రాలే. నీకు వారం అయింది, ఎవరు రావడం లే.
అవును సార్, మాకైతే
100కి 7 రావడం లే.
అసలు రామాలు బాగాలే ఉంటున్నారు.
చెప్పనీలే. 100కి 7 రావడం లే.
లేదు. కింద ఉన్న పోసి అదో కొంచెం అన్నం బాగాలేదు ఏ రేటు అని ఇట్లా కింద పోసుకోవడం సార్.
కనీసం మీకు 2000 నుంచి 3000 ఇస్తే కానీ గిట్టదు. బాగండకాయలకు 3000 అని ఉండాలి, బాగలేని కాయలకు 2000 అని ఉండాలి. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి పొగాకు రేట్ లేదంటే ఆడికి పోతే గవర్నమెంట్ కొని చేసింది. పత్తి రేట్ లేదంటే పత్తి చుండికి పోతే చేసింది. మామిడికాయల రేట్ లేదంటే మామిడికాయలు కాడికి పోయినారు. ఇప్పుడు తర్వాత మిర్చికి అంటే ఎండుమిరపకాయలకు రేట్ లేదంటే అప్పుడు పోయినాడు. సరే పోతుంటే ఈయన కావాలని పోతున్నాడు అని, కానీ పోయిన నుంచి ప్రతిసారి సెంట్రల్ గవర్నమెంట్ రేటు పెంచుతుంది. ఇప్పుడు ఉల్లిగడ్డలది కూడా ఆయన దృష్టి పోయింది. రైతులు చాలా నష్టపోతున్నారని ఆయన దృష్టి పోయింది. మమ్మల్ని పోయి చూసి వచ్చి ఎట్లయింది, ఏం పరిస్థితి చెప్పమంటున్నారు. అది కనుక్కొని పోనీకి వచ్చినాం. ఈ విషయాలన్నీ జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకుపోయి అవసరమైతే ఉల్లిగడ్డ రేటు మీద ఆయన ఒక నిర్ణయం తీసుకొని ప్రజలలోకి వచ్చి దీని మీద డిమాండ్ తీసుకుంటాడు. కర్నూలుకి వస్తాడు, లేదంటే ఎక్కడ ఉల్లిగడ్డలు ఎక్కడ ఎక్కువ ఉంటే అక్కడికే పోనీకి సిద్ధంగా ఉన్నాడు.
మీకు
కర్నూలు ఎక్కువ.
కర్నూలులో ఎక్కువ ఉండేది, ఈడ కర్నూలు ఎక్కువ.
కర్నూలు మార్కెట్ ఎక్కువ
టమాటో పచ్చికొండ, ఉల్లిగడ్డ అంటే కర్నూలు.
దూరం పోవాలంటే కూడా పోవాలి సార్.
దూరం
దూరం పోతే కూడా ఏడు చేయలేదు అసలు.
లారీ వానికే ఉల్లిగడ్డలు ఇచ్చి మళ్ళీ డబ్బులు ఇచ్చి రావాలి.
ఈడకెళ్ళి వస్తున్నారు మళ్ళీ. ఇప్పుడే ఈడకెళ్ళని లేదు సార్.